Hello sisters, welcome to Viveka brother and sisters. ఇవి వచ్చేసి బెనారస్ Kaddi georgette sarees అండి. జెరీ వీవింగ్ వస్తుంది. వైన్ కలర్కి రామ కలర్ బార్డర్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. Just only 1450, all over India free shipping. Lavender కలర్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజ్. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. సిఓడి ఆప్షన్ లేదు, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాలండి. రెడ్ కలర్కి violet colour combination border. Delivery వచ్చేసి 1 వీక్ పడుతుందండి. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. లైట్ రామా కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్లో బార్డర్ వస్తుంది. లైట్ రామా రెక్సానా మిక్స్ ఉన్నట్టు ఉంటుంది కలరు. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. పీకాక్ బ్లూకి మెహందీ ఎల్లో కాంబినేషన్ బార్డర్. శారీ మీకు రీచ్ అయ్యేంత వరకు ఫుల్ రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. మెహందీ ఎల్లోకి వైలెట్ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజ్. షాప్ అడ్రస్ వచ్చేసి కామెంట్ బాక్స్లో ఇస్తాం, చూడండి. బ్రింజాల్ కలర్కి లెమన్ ఎల్లో కాంబినేషన్. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. 1450, all over India free shipping.